ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. దేవతల ప్రార్థన అనుసరించి వాయుదేవుని సహకారంతో అగ్ని ఆ వీర్య శక్తిని ధరించ ధరించబూనుకున్నాడు. అగ్నిదేవుని స్పర్శ తగలగానే మహాదేవుని వీర్యశక్తిలో కొంత భాగం ఒక ధవళ పర్వతంగా మారి అందులోనే కొంత తెల్లని రెల్లుగడ్డితో నిండిన ప్రకాశవంతమైన పొదగా మారింది. తక్కిన వీర్యశక్తి యథాతథంగా ఉండగా అగ్నిదేవుడు దాని అంతటిని తనలో ధరించాడు. గొప్ప ఉప ఉపద్రవం నుండి భూమండలం రక్షింపబడినందుకు దేవత దేవతలెంతగానో సంతోషించారు. కృతజ్ఞత నిండిన హృదయములతో వారు పరమశివుడిని, ఆయన పత్నిని పూజించటానికి వెళ్ళారు. కాని ఉమాదేవి మాత్రం తాము సంయోగ ఆనందంలో తన్మ తన్మయు తన్మయులై ఉండగా అంతరాయం కలిగినందుకు దేవతలపై మండిపడింది. తన ఎదుట ఉన్న దేవతలను చూస్తూ, మీ భార్యలందరూ వంధ్య స్త్రీలగుదురుగాక. భూమి కూడా సంతానరహిత కావటం మాత్రమేగాక ఎగు ఎగుడు దిగుళ్లతో కూడిన ఉపరిత లంక ఉపరిత లంకలదై అసంఖ్య అసంఖ్యాకులైన రాజులచే పాలించబడునుగాక అని ఉమాదేవి శపించింది. ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులు తపస్స తపస్సధనలకు దానాలకు తపస్సదానాలకు సాగించడానికి సాగించటానికి ఉత్తర దిక్కున ఉన్న హిమాలయములకు వెళ్ళారు. కొంతకాలం తరువాత రాక్షసులు తమను వేధిస్తుండగా దేవతలు అజేయుడైన సేనాధిపతిని పొందటానికై బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. దేవతల అభ్యర్థనకు సమాధానంగా బ్రహ్మదేవుడు పార్వతీ శాపం కారణంగా సేనాధిపతి కాగల పుత్రుడిని మీరెవ్వరూ ఉన్నత ఉత్పన్నం చేయలేరు. అందువల్లన పరమశివుని వీర్యశక్తిని అగ్నిదేవుడు గంగా గర్భంలో ఉంచాలని నా సూచన. అలా చేస్తే గొప్ప వీరుడైన పుత్రుడు క కలుగుతాడు అని సూచించాడు. అటు పిమ్మట దేవతలు అగ్నిదేవుడిని సమీపించి బ్రహ్మదేవుని ఉపదేశములను తెలియజే తెలియపరిచారు. ఇది ఇది విన్న అగ్నిదేవుడు దీవెన్ దేవ దేవనది అయిన మందాకిని గంగను సమీపించి తాను చాలా కాలంగా ధరించి ఉన్న పరమశివుని వీర్యమును స్వీకరించమని ఆమెను కోరాడు. గంగాదేవి ఆ ప్రతిపాదనకు సమ్మతించింది. ఆమె అపురూప సౌందర్యవతిగా రూపుదాల్చి అగ్నిదేవుని వలన గర్భమును పొందింది. కానీ మహాతేజ మహాతేజవంతమైన హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.